హాయ్ అండి, welcome back our channel Jeevanajyothi Vodarevu vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నాను, అయితే చాలా బాగున్నాను. మనకైతే ఇప్పుడు అన్ సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి Dryfish అయితే ఉండవు. అంటే ఈ ప్రజెంట్ ఈ వారం వరకే ఉన్నాయన్నమాట. ఇంకా తర్వాత నుండి అయితే ఉండవు. ఎందుకంటే ఫ్రీజర్లోని స్టోర్ చేసినవి అయితే ఇప్పుడు తీసి ఇంకా ప్రాసెస్ Dryfish process అయితే చేస్తామన్నమాట. ఇంకా అవి చేసిన తర్వాత ఇంకా ఆ వారం వరకు ఉంటాయి, తర్వాత నుండి అయితే ఉండవు. అయితే ఇంకా వచ్చే నెల వరకు ఆగవలసిందే. ఇంకా ఈలోపు ఇంకా ఆ వీడియోస్ ఏం పెద్దగా ఉన్నాయి కానీ పెడుతూ ఉంటాను. కాకపోతే ఏంటంటే ఆర్డర్స్ అయితే తీసుకోను అనమాట. ఇప్పుడైతే నేను ఎండు చేపలు ఈసారి నుండి అయితే ఎండు చేపలు ఎలా కూర వండాలి ఏంటి అనేది ఆల్రెడీ నా దగ్గర ఉన్నాయి, ఫ్రిడ్జ్లో ఉన్నాయన్నమాట Dryfish. అయితే ప్రజెంట్ ఈరోజు అయితే నెత్తళ్ళ గురించి అయితే నెత్తళ్ళు, మునక్కాయలు, గుడ్లు వేసి వండుతున్నాను. గుడ్లు, మునక్కాయ, నెత్తళ్ళు ఈ మూడు కాంబినేషన్లో అయితే మేమైతే కూర వండుకుంటాము. ఇంకా నెత్తళ్ళు చాలా వాటిల్లో అయితే వండుకుంటారు. నేనైతే ఈరోజు అయితే ఈ కాంబినేషన్ అయితే చెప్తున్నాను అనమాట. వట్టి నెత్తళ్ళు వండుకోవచ్చు, గుడ్లు నెత్తళ్ళు వండుకోవచ్చు, వంకాయ బంగాళదుంప నెత్తళ్ళు వండుకోవచ్చు, అలాగే వట్టి మునక్కాయ నెత్తళ్ళు కూడా వండుకోవచ్చు. ఇంకా బెండకాయ నెత్తళ్ళని, వంకాయ నెత్తళ్ళని, ఇంకా గోంగూర నెత్తళ్ళు. ఈ మధ్య నెత్తళ్ళతోని పచ్చడి కూడా పెడుతున్నారు కదా, నేనైతే పెట్టలేదులేండి. అయితే ఈరోజైతే నెత్తళ్ళ ప్రాసెస్ అయితే చెప్తాను, చూసేయండి. ఇదిగోండి నెత్తళ్ళు చూస్తున్నారు కదా, ఇవైతే ఫస్ట్ క్వాలిటీ, అంటే తెల్లగా ఉన్నాయి కదా ఫస్ట్ క్వాలిటీనే. కాకపోతే రెండో రకం అనమాట. అంటే పెద్దవి కాదు, అలాగని చిన్నవి కాదు, మిడిల్ అనమాట. ఆ సైజు నెత్తళ్ళు నేను చేసి చూపించేది అయితే సెకండ్ క్వాలిటీనే, కానీ నేను వండింది మాత్రం చూపించేది ఫస్ట్ క్వాలిటీలోని మీడియం సైజు, నేను వండినవి మాత్రం సెకండ్ క్వాలిటీలోని మీడియం సైజు అనమాట. అర్థమైంది కదా. మళ్ళీ నెత్తళ్ళు ఏంటి ఈ కలర్ ఉన్నాయి అనుకోవద్దు, ఇవైతే తెల్లవి. నెత్తల్లో చాలా రకాలు ఉంటాయన్నమాట. అందరూ ఒకే రేట్ చెప్పమంటారు కానీ చెప్పడానికి కుదరదండి. ఇసుకలో ఆరపెట్టినవి ఉంటాయి, అలాగే గచ్చు మీద ఆరపెట్టినవి కూడా ఉంటాయన్నమాట. ఇదిగోండి నేను చేసే ప్రాసెస్ ఈరోజు మీరు చూశారు కదా. పొట్ట దగ్గర పట్టుకుని లాగితే ఈజీగా ఊడిపోద్ది అనమాట. కత్తులు కటార్లు ఏం వాడాల్సిన అవసరం లేదు, చేతులతోనే చేసే చేపలు ఏమైనా ఉంటే ఈ నెత్తళ్ళు, పూస పెరుగులు అవన్నీ మనం చేతులతోనే చేసేయచ్చు అనమాట. వాటికి కత్తి పెట్టలేం వాడాల్సిన అవసరం లేదు. ఇంకా కొందరు వాడతాం మేము కత్తులతో కూడా చేస్తామన్న వాళ్ళ కోసం అయితే నేను కత్తితో కూడా చేసి చూపిస్తున్నాను, చూసేయండి. రెండైతే నేను చేతితో చేసి చూపించాను కదా. ఇంక ఈ మూడోది వచ్చేసి నేను కత్తితో అయితే చేస్తాను, చూసేయండి. కత్తితో అక్కడి నుంచి అలా కొయ్యాలి, కానీ కోసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా కోయండి. నిజానికి నాకు అసలు కత్తితో నాకు అలవాటు లేదండి, మీకోసం అలా ఒకటి రెండు అలా చేస్తూ ఉన్నాను కానీ అలవాటు చేసుకోవాలని కూడా అనుకోవట్లేదు నేను. ఎందుకంటే ఇప్పటికే సింక్ ఉండడం వల్ల నుంచొని కుండలే కడగటం వల్ల నాకు బ్యాక్ పెయిన్, కాళ్ళు మంటలు అవి వచ్చేస్తున్నాయి అనమాట. ఇంకా చాకు ఉన్నదంటే ఇంక అసలు కూర్చోము కదా కిందన, కిందన అప్పుడు కిందన కూర్చొని కుండలు అవి కడుక్కునే వాళ్ళు, ఇప్పుడు కింద కూర్చోకుండా సింక్ దగ్గర నుంచొని కడిగేస్తున్నాం. ఇంకా అన్నీ మనం నుంచొని చేయటం వల్ల మన ప్రెషర్ మొత్తం కాళ్ళ మీద పడిపోయి కాళ్ళు మంటలు వచ్చేస్తుంది అనమాట. అందుకని నేను నేర్చుకోవాలనుకోవట్లేదు. కనీసం కూరగాయలు కోసేటప్పుడైనా కింద కూర్చోవాలి, చేపలు చేసేటప్పుడైనా అనుకున్నాను అనమాట. ఇంకా అలా చేసుకుని ఇలా డబ్బాలో పెట్టుకొని స్టోర్ చేసుకోండి. నా దగ్గర పార కూడా ఉంటే అది కూడా ఇది పార అనమాట. ఇంకా చిన్న చిన్న చేపలు ఉంటే వేసాను. ఏదైనా సరే స్టోర్ చేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే చాన్నాళ్ళు ఉంటుందండి. బయట ఏంటంటే కలర్ చేంజ్ అయిపోవడం, స్మెల్ వచ్చేయడాలు, పా చేప పాడైపోవడం అవుతుంది. ఫ్రిడ్జ్లో అయితే సంవత్సరమైనా నిల్వ ఉంటుంది అనమాట. ఇదిగోండి నెత్తళ్ళు అయితే, నెత్తళ్ళు ఎక్కువ రోజులు ఉండవులేండి. ఎన్ని కొన్ని కూరలు వేస్తే ఇంకా ఫ్రైకి అయిపోతాయి అనమాట. మా ఇంట్లో నెత్తళ్ళు ఎక్కువగా తింటాం మేము, ఫ్రైకి ఎక్కువగా అయిపోతూ ఉంటాయి. ఇదిగోండి అలా చేసుకొని నేను ఫ్రిడ్జ్లో పెట్టేసాను. చూపించాను కదా, నేను చూపించిన నెత్తళ్ళు అంటే నేను ఆల్రెడీ నేను చేసి ఫ్రిడ్జ్లో పెట్టాను. మీకు చూపించడం కోసం ఒక మూడు నెత్తళ్ళు అయితే వేరే తీసుకొని చేశాను అనమాట. ఇదిగోండి ఇంకా బ్లాక్గా ఉన్నది పొట్టలోది కూడా మనం క్లీన్ చేసినప్పుడు వచ్చేస్తుంది. గుడ్లు ఉడకబెట్టుకుంటాం కదా, నేనైతే గుడ్లు గుడ్లలో వేస్తున్నాను కాబట్టి గుడ్లు ఉడకబెట్టుకున్నప్పుడు ఆ వేడి నీళ్ళు ఉంటాయి కదా, ఆ వేడి నీళ్ళు పాడేయకండి. గోరువెచ్చగా గుడ్లు ఉడకబెట్టి తీసేసిన తర్వాత నీళ్ళు చాలా వేడిగా ఉంటాయి. ఆ వేడిగా ఉన్నప్పుడు మాత్రం మీరు నెత్తళ్ళు అసలు వేయొద్దు. నీళ్ళు కొంచెం గోరువెచ్చగా అయినప్పుడు, లేదంటే కొన్ని చల్లనీళ్ళు వేయండి. వేసిన తర్వాత గోరువెచ్చగా అయిన తర్వాత మాత్రమే నెత్తళ్ళు వేయండి. నెత్తళ్ళు కూడా ఎప్పుడు నానపెట్టాలంటే మనం ఇగో కూరగాయలన్నీ కోసేలోపు చాలు. ఇవన్నీ రెడీ గుడ్లు తీసేసుకొని కూరగాయలు కోసేలోపు నానిపోతే చాలు. మరీ ఎక్కువగా నానిపోతే ఏంటంటే కూరలోని మెత్త మెత్తగా అయిపోతాయి అన్నమాట. అలా అవ్వకుండా ఉండాలంటే మనం కూరగాయలు కోసే ముందే ఇలా నానపెట్టేసుకుంటే క్లీ తర్వాత క్లీన్ చేసుకునేటప్పుడు సరిపోతాయి. నేనైతే గుడ్లు అయితే తీసేసాను కదా. ఇక తర్వాత ఇవి కూడా నేను చేస్తున్నాను. మునక్కాయలు ఏంటంటే కట్ చేసి ఇంకా బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టాను, అందుకే ముక్కలు ముక్కలుగా ఉన్నాయి.
ఇంక ఇలా మునక్కాయలు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటా అన్నీ కోసుకొని రెడీగా పెట్టేసుకొని ఇంకా నత్తళ్ళు అయితే క్లీన్ చేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట.
పెద్ద
ఇదిగోండి చూసారా నెత్తళ్ళు అయితే ఇవి నేను గోరువెచ్చని నీళ్ళు వేసాను. చేత్తో ఇలా నీట్గా ఇలా అంటే సరిపోతుంది అనమాట. ఈ నెత్తళ్ళు ఎలా కటింగ్ చేయాలి, ఎలా క్లీనింగ్ చేయాలి అనేది మన ఛానల్లో అయితే వీడియో పెట్టాను. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను చూడండి. క్లీన్ చేయడం రాని వాళ్ళకి ఇలా అయితే నీట్గా క్లీన్గా చేసేసుకోవాలి. ఎలా కడగాలనేది పూర్తి వీడియో అయితే మన ఛానల్లో ఉంది. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను చూసేయండి. ఇంకా ఈ నెత్తాలు క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ప్యాన్ పెట్టుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. అంటే కూరల్లో వేసుకునేటప్పుడు ఇప్పుడు మనం గుడ్లు, మునక్కాయ, నెత్తళ్ళు వండుతున్నాం కదా, ఇలా చేసేటప్పుడు మనం కడుక్కొని పులుసు మరిగేటప్పుడైనా వేసేసుకోవచ్చు. లేదు అలా కాకుండా మనం ఫ్రై చేసుకో వేసుకుందాము, కొంచెం స్మెల్ ఏమైనా ఉంటే పోతుంది అనుకున్నప్పుడు అలా కూడా ఫ్రై చేసేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను గుడ్లు అయితే ఫ్రై చేస్తున్నాను. ఇంకా ఈరోజు అయితే ఆరు గుడ్లు అయితే వండుతున్నాను. కాకపోతే ఒక గుడ్డు అయితే నేను వేపట్లేదు అనమాట. ఎందుకంటే ఇంకా మా వారు వేపితే గుడ్డు తినరు, అందుకని వేపట్లేదు. ఇంక మేమందరం వేపిన గుడ్లు తింటున్నాం కదా, తను కూడా ఒక టేస్ట్ చేస్తాడని ఆయన కూడా ఇంకా ఇంకో గుడ్డు అయితే ఇంకా వేపుతున్నాను, ఒకటైతే వేపట్లేదు అనమాట. ఇలా కొంచెం వేపేసుకుంటే గోల్డెన్ షేడ్ వస్తుంది కదా, చాలా బాగుంటుంది. గుడ్లు కర్రీ ఎప్పుడు మనం వేపుకొని వండుకోవాలి టేస్ట్ కోసమే. కాకపోతే వేపిన గుడ్లు మంచిది కాదని అంటారు, కానీ మనం టేస్ట్ చూస్తాం కదా, ఆరోగ్యం చూడం, కానీ చూడాలి. ఇంకైతే నాకైతే ఎందుకో చిన్నప్పటి నుంచి గుడ్డు వేపితేనే నాకు చాలా ఇష్టం. పచ్చిగుడ్డు తింటా, అంటే పచ్చిగుడ్డు అంటే ఇలా ఉడకబెట్టిన తింటాను, కానీ ఇంకా ఇలా వేపుకుంటాను అనమాట. ఇంకా కొంచెం లైట్గా పసుపు సాల్ట్ వేస్తే చాలా బాగుంటుంది. కారం వేయటం వల్ల మాడిపోద్ది అనమాట. పసుపే వేసుకోండి మ్యాక్సిమం. తర దించే దించే ముందు అంటే గుడ్లు పక్కకి తీసేసే ముందు కొంచెం లైట్గా కారం వేసుకుంటే బాగుంటుంది అనమాట. చూస్తున్నారు కదండి నా వీడియోస్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకా నా వీడియోస్ ఎవరెవరు చూస్తున్నారో ప్లీజ్ కామెంట్ చేయండి. అంటే ఏంటంటే నా ఛానల్, నా మాటలు, నా నా వంటలు కూడా నచ్చిన వాళ్ళు ఉన్నారని నాకు కొంచెం చిన్న హ్యాపీనెస్ అనమాట, అంతే ఇంకేమీ లేదు. చూసారా గుడ్లు అయితే ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు ఈ గుడ్లు మనం ఒక దాంట్లోకి తీసేసుకుందాము. ఒక దాంట్లోకి తీసేసుకున్న తర్వాత ఏంటంటే అన్నీ ఇంక తీసేసాను ఇలాగా. ఇందులోనే నెత్తళ్ళు వేపేసుకుందాం. సపరేట్గా ఏమీ మళ్ళీ ఆయిల్ వేయాల్సిన అవసరం లేదు, సరిపోద్ది. సాలదనుకుంటే కొంచెం లైట్గా వేయొచ్చు. చూసారా ఒక గుడ్డ అయితే నేను వేపలేదు, ఎండు చేపల స్టోరీలు అనమాట. ఇంకా నెత్తళ్ళు ఉన్నాయి కదా, ఇంకా అవి నీటిలో ఉంచకూడదు, బాగా కడిగేసుకొని నీళ్ళన్నీ వంపేసుకొని ఇంకా నెత్తళ్ళు వేపుకోవాలి. ఇవి ఎలా వేగాలంటే కొంచెం డ్రైగా అయితే సరిపోతుంది, మరీ అంత బాగా మాడాగా వేపేసుకోకూడదు. అలా మాడపెట్టేస్తే ఏమవుతుందంటే నెత్తళ్ళు చేదు చేస్తుంది అనమాట. నేను చూడండి నేను ఏమీ వేయట్లేదు, నేను ఎలా వేపుతాను మీరు అలానే వేయండి. వేస్తే సాల్ట్ ఇవన్నీ వేయండి అనమాట, అంతేగాని ఇంకేమి వేయాల్సిన అవసరం లేదు. నేనైతే ఇలాగే వేపుతాను. కూరలో వండేటప్పుడు ఇలా ఇదొక ప్రాసెస్. ఇంకొక ప్రాసెస్ ఏంటంటే నేను కూర వండేటప్పుడు చెప్తాను ఈ నెత్తళ్ళు ఎప్పుడు వేయాలో. అంటే ఆ ప్రాసెస్లో ఏంటంటే ఇలా నెత్తళ్ళు వేపేది స్కిప్ అయిపోతుంది అనమాట. నెత్తళ్ళు వేపము, వేపకుండా ఇంకా చింతపండు అది వేస్తాం కదా, నీళ్ళు వేసినప్పుడు వేసేస్తామన్నమాట. ఎప్పుడు వేయాలో నేను ఈ కూర వండేటప్పుడు చెప్తాను. ఇప్పుడైతే నెత్తళ్ళు అయితే వేపేస్తున్నాను. మొదట్లోని అంటికిపోయినట్లుగా ఏంటి గుండ గుండ అయిపోయినట్లుగా ఉంటుంది, ఏం కంగారు పడొద్దు. సిమ్లో పెట్టకుండా హైలో పెట్టకుండా మీడియంలో పెట్టి లైట్గా అలా ఫ్రై చేస్తూ ఉండండి. చేసే కొలది అవి డ్రై అవుతాయి అన్నమాట, కొంచెం గట్టిగా ఉంటాయి. ఇదిగోండి ఇలాగా ఇలా డ్రై అయిపోయే వరకు ఉంచి తీసేయండి. నేనైతే చూసారా ఇలా తీసేసాను. ఇప్పుడు ఇది మనం పులుసు వండిన తర్వాత కూడా అలాగే ఉంటుంది, విడిపోదు అనమాట, గుండ గుండ అయిపోదు. ఇక ఈ తాసులో కొంచెం ఆయిల్ ఉంది కదా, మనం గుడ్డు ఫ్రై చేసాం, నెత్తళ్ళు కూడా ఫ్రై చేసాం కదా, అదేం వేస్ట్గా పడేయాల్సిన అవసరం లేదు. అందులో నీళ్ళు వేసి పక్కన పెట్టుకోండి, తర్వాత మనం పులుసులో వేసేద్దాం. నేనైతే వేస్ట్ చేయను, వద్దు అవసరం లేదు అనుకున్న వాళ్ళు ఇంకా సింక్లో వేసేసుకోండి. ఇంకా ఆయిల్ వేసి ఆనియన్స్, కరివేపాకు ఇవి బాగా మగ్గించుకోవాలన్నమాట.
మనం పులుసులకే కాబట్టి మరీ అంతగా మగ్గాల్సిన అవసరం లేదు. ఇగుర్లు అయితే మగ్గాలేమో, వీటికి పులుసుకి మగ్గాల్సిన అవసరం లేదు. ఇంకా కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటే నీట్గా మగ్గిపోద్ది అనమాట. నేను సాల్ట్ వేసాను. కొంచెం గోల్డెన్ షేడ్ అనమాట, మరీ అంత గోల్డ్గా ఏం వచ్చేయాల్సిన అవసరం లేదు, గోల్డెన్ షేడ్ వస్తే సరిపోతుంది. మన ఛానల్లోని dryfish అయితే నేను సేల్ చేస్తున్నాను కదండి, చాలామంది కొనుక్కుంటున్నారు, బాగుందని రివ్యూస్ ఇస్తున్నారు. ఏంటంటే అవి హోమ్ మేడ్ అనమాట, మన ఇంటి ఎదురు ఉన్న వాళ్ళే వాళ్ళు చేస్తూ ఉంటారు, మన రిలేటివ్సే. మా చిన్నత్త వాళ్ళు చేస్తారు, ప్లస్ ఇంకొకరు ఇద్దరు చేస్తున్నారు అనమాట మా ఊర్లోని. ఇంకొక అంటే మాది మా ఇంటి ముందు చేస్తారు వాళ్ళు, వాళ్ళ దగ్గర నేను తీసుకొని నేనైతే కొరియర్ చేస్తున్నాను. నీట్గా క్లీన్ చేసి పంపిస్తున్నాను అనమాట. మీకు కూడా కావాల్సిన వాళ్ళైతే ఆర్డర్ పెట్టుకోండి. ఇంకా టమాటాలు కూడా వేసేసాను. ఈ టమాటాలు కూడా మెత్తగా మగ్గిపోయిన తర్వాత ఇంకా మనం చేయాల్సిన ప్రాసెస్ ఒకటి ఒకటి మెల్లగా వేసేసుకోవడమే అనమాట. నేను ఎలా చేస్తున్నాను మీరు అలా చేయండి, కూర చాలా బాగుంటుంది. ఇంక ఈ సీజన్లో ఏంటంటే పచ్చి చేపలు దొరకవు, దొరుకుతాయి మాకు దొరుకుతాయి, మీకు దొరకవు. ఎందుకంటే మా వాళ్ళు తెచ్చినవి మా వాళ్ళలోనే అయిపోతాయి అనమాట, అందరూ కూరలుగా తీసుకెళ్ళిపోతూ ఉంటారు. ఇంకా అందుకని చెప్పేసి అవి అయితే సేల్కి అయితే వెళ్ళవన్నమాట. ఇదిగోండి ఇంకా పచ్చిమిరపకాయ కూడా వేసేసిన తర్వాత ఇంకా మునక్కాయలు వేసేసాను. ఫస్ట్ మునక్కాయలు ఉడకాలి కదా, అందుకని ఫస్ట్ అయితే నేను మునక్కాయలు వేసేసాను. ఈ మునక్కాయలు ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికే వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టుకుంటూ ఉండండి. ఇక తర్వాత ఇవి ఉడుకుతూ ఉన్నాయి కదా, ఇవి చూసి చూడండి ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఉడికిపోయినట్టే మునక్కాయ. బాగా ఉడికిపోతే ఏంటంటే మనం ఇంకా వర్నీళ్ళు వేస్తాం, చింతపండు కూడా వేస్తాం కదా, అప్పుడు ఉడుకుతుంది, సరిపోతుంది. ఇప్పుడు ఇంక ఈ స్టేజ్లోనే ఇంకా ఉడికేసాయి కదా, చూసారా ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఉడికిపోయింది. ఇంకా మనం ఇంకా ఉడికిస్తూ ఉంటే ఇంకా మెత్తగా అయిపోయి విడిపోతుంది అనమాట. ఇంక మీరు ఉడికించాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే ఇంక ఇందులోనే కారం, మీరు మీ రుచికి తగ్గట్టు కారం, మా కారం వచ్చేసి మసాలా కారం అనమాట. మీరు వట్టి మిరపకాయలే ఆడిస్తారు కదా, సపరేట్గా పసుపు వేస్తారు, ఇంకా జీలకర్ర ధనియాల పొడులు ఇవన్నీ వేస్తారు. మేము వెయ్యము, ఎందుకంటే మా కారంలోని పసుపు ఉంటుంది, జీలకర్ర ధనియాలు చెక్క లవంగాలు మిరియాలు సొంటు ప్రతిదీ అందులోనే వేసి వెల్లుల్లిపాయలు వెల్లుల్లిపాయ కూడా వేస్తాము, అన్నీ ఆ కారంలోనే ఉంటాయి అన్నమాట. నేనైతే ఇంకా ఆ కారం వేసాను, వేసి కాసేపు మూత పెట్టాను. ఈ కారం మీకు బాగా నచ్చుతుందండి, చాలా ఈజీగా అయిపోతుంది. చాప ఇంకా మసాలా కూరలు అంటే చికెను మటన్ వాటిలోనే మరలా మనం సపరేట్గా మసాలా నూరుకొని వేసుకోవాలి. ఇంకా ఫ్రైలు పులుసులు వాటిలో ఇంకేం మసాలా వేయాల్సిన అవసరం లేదు. ఇంక ఇప్పుడు కారం పే వేసిన తర్వాత మూత పెట్టాం కదా, ఇంకా బాగా కారం కూడా వాటికి బాగా ఇంకింది కదా. ఇదిగోండి నేను గుడ్లు నెత్తళ్ళు వేపిన దాంట్లో కొన్ని నీళ్ళు వేసి పెట్టాను, అయ్యే వేసేసాను అనమాట. టేస్ట్ బాగుంటుంది, ఎందుకంటే అందులోనే కదా మన గుడ్లు నెత్తళ్ళు వేపాము, ఆ టేస్ట్ అలా ఉంటుంది అనమాట. ఇంక అందుకని ఆ నీళ్ళే కలిపి వేసేసాను. ఇంకా కొన్ని బాగా నీట్గా కడిగేసి వేసాను అనమాట.
అలా పడేయాల్సిన అవసరం లేదు, వేస్ట్ అవ్వదు, రుచి కూడా బాగుంటుంది. ఇక ఇవి చూడండి, ఇంక ఇందులోనే మన చింతపండు కావాలి. ఇప్పుడు మూత పెట్టేసేయండి, పక్కన పెట్టేయండి. అది పక్కన అలా ఉడుకుతూ ఉంటుంది. చింతపండు తీసుకోండి, ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని పొయ్యి మీద పెట్టి కొంచెం వేడి చేయండి, గుజ్జు మొత్తం బాగా వచ్చేస్తుంది అనమాట. ఇంకా మన పులుసు అయితే మరుగుతూ ఉంది. చింతపండు నీళ్ళు వేసాం కదా, వర నీళ్ళు. ఇదిగోండి ఇప్పుడు మునక్కాయ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయితే ఉడికిపోయింది. ఇప్పుడు ఈ చింతపండు కూడా గుజ్జు బాగా తీసుకొని అందులో వేసేసుకోవటమే. ఈ కారం కూడా నేను సేల్ చేయాలనుకుంటున్నాను. కావాలి మాకు కావాలి కారము అన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. అంటే మాకు ఆ కారం దొరకదు, చాలామందికి దొరకదు అనమాట. అది ఆ పసుపు ఏంటంటే మేము ఉప్పాడ అటు సైడ్ తుని నుండి తెప్పించుకుంటాం. సాయి పసుపు కొట్టు మీద కొన్న పసుపుకి ఈ పసుపుకి చాలా డిఫరెన్స్ ఉంటుంది అనమాట. కూర తింటూ ఉంటే అర్థమైపోద్ది, మా చేతులు ఎల్లోగా అవుతుంది, అంత బాగుంటుంది పసుపు. ఫేషియల్ చేసుకున్న వాళ్ళు కూడా, ఫేస్ ప్యాక్లు వేసుకున్న వాళ్ళు కూడా ఆ పసుపు చాలా మంచిది. ఇంకా చింతపండు గుజ్జు మనకి ఎంత కావాలంటే అంత వేసుకోండి. వేసిన తర్వాత కొంచెం పులుపు చూడండి, ఉప్పు కారం ఈ స్టేజ్లో చూసేయండి. నేను చెప్పాను కదా నెత్తళ్ళు వేపే వేపకుండా వండడం అనేది. ఇప్పుడు ఈ స్టేజ్లోని చింతపండు వేసిన తర్వాత వేపకుండా ఇంకా బాగా క్లీన్ చేసిన నెత్తళ్ళు ఉంటాయి కదా, అవైతే అందులో వేసేసుకోవాలి. ఇప్పుడు వేస్తున్నట్టుగా చూడండి, ఇప్పుడు గుడ్లు నెత్తళ్ళు వేసేసి బాగా మ మరగనివ్వాలి. ఇంక ఇందులో కూడా కొంచెం ఆయిల్ ఉంది కదా, కొన్ని నీళ్ళు వేసేసి వేసేస్తాను నేనైతే. వేస్ట్ చేయనండి, ఎందుకంటే అవి మనం నీట్గానే చేస్తున్నాం కదా, ఇంకా వేస్ట్ అనేది ఏమి ఉండదు. ఇంకా నీట్గా చేసుకోవడమే. ఇంకా దగ్గరికి మరిగించుకోవాలి. ఇంకా కొంచెం ఇంకా మసాలాలు ఏమైనా కావాలి అనుకుంటే, అంటే ఇప్పుడు చికెన్ లాగా ఉంటుందన్నమాట. ఇంకా జీలకర్ర ధనియాలు ఇవి కొంచెం పేస్ట్ అనమాట, పొడులు కాదు. ఆల్రెడీ మన కారంలో ఎక్కువ ఉంటుంది, మనం కొంచెం లైట్గా వేసుకుంటే సరిపోద్ది, ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. అసలు వేయకుండా కూడా ఇలానే దించేసుకోవచ్చు. ఇంకా సిమ్లో పెట్టాను కదా నేనైతే, సిమ్ మూత పెట్టేసి సిమ్లో పెట్టాను. ఆయిల్ పైకి తేరిన తర్వాత మన పులుసు అయితే రెడీ అయిపోతుంది. రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఈ స్టేజ్లో పైకి కొంచెం తెరులుతుంది అనగా, ఈ పులుసు తెరిలేటప్పుడు మనం రుబ్బుకున్నది కొంచెం ఏదో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసామా లేదా అన్నట్టుగా అనమాట. ఇది వచ్చేసి జీలకర్ర ధనియాలు కొబ్బరి అంతే, ఇంక అందులో ఏమీ వేయలేదు. ఇది వచ్చేసి ఈ పొళ్ళు అనమాట. నేను ఈ పొళ్ళు అనేది ఇవి లేనప్పుడు వేస్తాను, లేదంటే మ్యాక్సిమం నేను పేస్టే చేస్తాను. పొళ్ళు అయితే ఎక్కువ యూజ్ చేయను, అంటే మీకు చూపించాలి కాబట్టి చూపిస్తున్నాను. కొంచెం లైట్గా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసామా లేదా, జీలకర్ర ధనియాలు వేసామా లేదా అన్నట్టుగా వేసాను. ఎందుకంటే ఆల్రెడీ మన కారంలో ఉంటుంది కాబట్టి. ఆ స్పూన్ పెద్ద స్పూన్ ఏం కాదు, హాఫ్ స్పూన్. ఐస్ క్రీమ్లు తినేటప్పుడు వస్తాయి కదా ఆ స్పూన్లు అనమాట. చిన్నది కొంచెం వేసాను. చూస్తున్నారుగా పులుసు ఎంత పులుసు వాటికి ఎంత వేసాను. అదే మీరైతే ఎక్కువగానే వేసుకోవాలి, ఎందుకంటే మీ కారంలోనే ఆ మసాలా ఏమి ఉండదు కాబట్టి కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. నేను పసుపు వేయట్లేదు, మీరు కూడా పసుపు వేసుకోవద్దు, ఎందుకంటే అంటే సారీ మీరు వేసుకోండి, మీ కారంలో పసుపు ఉండదు కదా. ఇంకా ఇంక ఇవన్నీ తీసేసి ఇంకా అంతే, పులుసు ఇంకా మరిగిన తర్వాత దగ్గరికి కొంచెం చిక్కబడింది అన్న తర్వాత దించేయడమే.
చూడండి దగ్గర పడిపోయింది కదా. మనం మసాలా వేసిన తర్వాత కొంచెం చిక్కపడుతుంది. ఇంకా చింతపండు స్మెల్ అంటే కొంచెం పచ్చి స్మెల్ ఉంటుంది అనమాట. అన్నీ పోయిన తర్వాత దించేయడమే. చూసారా పులుసు ఎంత బాగా మరిగిందో. నెత్తళ్ళు కూడా గుండ అవ్వకుండా ఫ్రై చేసాం కాబట్టి చాలా బాగుంటుంది. ఇది ఇంకా కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకోవడమే. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంక ఈ రోజుల్లో అయితే మీకు తప్పకుండా నచ్చుతుంది. ఇంకా మీకు ఏమేం చేపలతో వండి చూపించాలో కామెంట్ చేయండి. నేనైతే అన్ని చేపలతోనైతే వండి చూపిస్తాను. మీరు ఈజీగా వండేసుకోవచ్చు. చేపలు ఎలా క్లీన్ చేయాలి, ఎలా కడుక్కోవాలి, ఎలా కొయ్యాలి, ఎలా వండుకోవాలి, అసలు ఎవరు తినొచ్చు ఎవరు తినకూడదు, ఏ వేటిల్లో ముళ్ళులు ఉంటాయి వేటిల్లో ముళ్ళులు ఉండవు అనేవి ప్రతిదీ నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు అసలు మీరు కామెంట్ చేయండి, నేనైతే ఆ వీడియోస్ అయితే కంపల్సరీ చేస్తానన్నమాట. దాని గురించి అయితే ఈరోజు అయితే గుడ్లు మునక్కాయ నెత్తళ్ళు అయితే నేను కూర వండాను కదా. అలాగే మీరు ఇంకా ఇందులోని ఎండు చేపలు కూడా అలానే వేసుకోవచ్చు. ఏ చేప అయినా సరే ఇలా ఫ్రై చేసి వేసుకోవచ్చు, ఫ్రై చేయకుండా నీట్గా క్లీన్ చేసి వేసుకోవచ్చు. మేము తినగలము నీసైనా పర్లేదు అనుకున్న వాళ్ళు కడుక్కొని వేసేయండి. లేదంటే ఇలా ఫ్రై చేసి వేసుకుంటే ఆ స్మెల్ అనేది అంత ఉండదు అనమాట, బాగుంటుంది తినటానికి, తినాలనిపిస్తుంది అనమాట. ఇదండి వీడియో, నచ్చితే లైక్ చేయండి, లైక్ చేయండి. Thank you అండి, thank you so much. Bye bye.